Everything is good, everything is very good.
Okay, Shubham అసలు చచ్చినా చూడాల్సిందని చెప్పి ట్యాగ్ లైన్ ఉంది, నిజంగా అలానే అనిపించింది?
యా, వీకెండ్కి వర్త్ ఆఫ్ మూవీ. యా, పక్కాగా చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్ ఉంది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంది.
సో సీరియల్స్ని పెట్టి చూపించారు కదా, నిజంగా మీ ఇంట్లో కూడా అలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా సీరియల్స్కి సంబంధించి?
అంత ఏమీ లేదు, కొంచెం అది ఓవర్ బోర్డ్ ఉంది కానీ బాగానే ఉంది ఎంటర్టైన్మెంట్. ఓకే, యా.
ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే
మొత్తం ఫన్ ఉంది, కామెడీ, లైట్ లైట్గా.
జరిగే సిచ్యువేషన్స్లో అనిపించిందా?
బయట నేనైతే చూడలేదు, but it's very good. Thank you.
చాలా బాగుందండి.
ఓకే, కొత్తగా
కొత్త టైం అంతా కొత్త కదా, మొత్తం పాతగా ఏం లేదు. సీరియల్ని హైలైట్ తీసుకొచ్చారు. సీరియల్స్
నిజంగానే జరిగిందా? అలాంటి ఇంట్లో ఏమైనా జరిగిందా సీరియల్స్?
మా ఇంట్లో జరగలేదండి, అలాంటివి మాకు అక్కర్లేదు, కానీ చూస్తానికి బాగుంది, ఫన్నీగా ఉంది.
ఎక్సలెంట్గా ఉందండి.
కొత్తగా ఏం చూపించారు ఈ మూవీలో?
అసలు మొత్తం కొత్తగానే ఉంది.
సో సీరియల్కి సంబంధించి తీశారు కదా, మీ ఇంట్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరిగినాయా?
రియల్గా కామెడీ మూవీ అండి, చాలా బాగుంది, అందరూ చూసేది.
ఓకే, సమంత గారి యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది? చాలా సంవత్సరాల తర్వాత చేశారు.
ఉన్నది ఒక 5 minutes అయినా చాలా కామెడీగా ఉంది, బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
కొత్తగా ఏం చూపించారు మూవీలో?
కొత్తగా భార్య భర్తల గురించి చూపించారు.
అంటే యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. వాళ్ళు ఆల్రెడీ చూసిన వాళ్ళే, చాలా బాగా చేశారు.
ఓకే, సో ఎలా ఉంది మూవీ?
బాగుందండి.
ఓకే, ఎలా అనిపించింది? కొత్తగా ఏమనిపించింది? సమంత యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
కొత్తగా ఏమన్నా అనిపించిందా?
కొత్తగా అంటే ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు, ఎటువంటి అసభ్య సన్నివేశాలు లేవు, హ్యాపీ చూడొచ్చు.
అంటే దయ్యాలు అలా అన్నీ ఉంది, కామెడీగా ఉంది.
కామెడీ
ఓకే, సీరియల్స్కి సంబంధించి ఎలా ఉంది? ఇంట్లో ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగే ఉంటాయి?
చాలా జరిగి ఉంటాయి.
సమంత గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది, కామెడీ బాగుంది.
సినిమా ఎలా ఉంది?
ఫుల్ ఎంటర్టైన్మెంట్ అమ్మా, అందరూ ఫ్యామిలీతో దగ్గర చూడదగ్గ మూవీ, చాలా ఎంటర్టైన్గా ఉంది. ఈ మధ్యకాలంలో అలాంటి ఎంటర్టైన్మెంట్ మూవీ చాలా వచ్చింది.
ఎలా ఉంది movie?
It's a good movie.
కొత్తగా ఏం చూపించారు మూవీలో?
ఏమీ లేదు, రెగ్యులర్గా రన్ అయ్యే మూవీ, I mean స్టోరీనే మళ్ళీ చూపించారు.
ఓకే, సో సీరియల్స్కి సంబంధించి చూపించారు కదా, దయ్యాలు రావడం అదంతా ఎలా ఉంది? అండ్ సమంత గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సమంత గారి యాక్టింగ్ పెద్దగా లేదు కానీ but the movie was really nice. Comedy ఎక్కువ ఉంది, హారర్ తక్కువ ఉంది. కిడ్స్ కూడా చూడొచ్చు, హారర్ అంతగా ఏం లేదు.
సో సినిమా ఎలా ఉంది?
నైస్ అండి.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఓకే, కొత్తగా ఏం చూపించారు మూవీలో?
సమంత గారిది తక్కువే ఉంది క్యారెక్టర్.
సూపర్ ఉందండి.
ఓకే, అంటే కొత్తగా ఏం చూపించారు ఇందులో?
ఫుల్ కామెడీ ఉంది.
ఓకే,
బాగుందండి, చాలా బాగుంది.
ఓకే, ఎలా ఉంది సినిమా?
చాలా చాలా బాగుంది.
కొత్తగా ఏమనిపించింది?
Full comedy. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో కాసేపు సరదాగా నవ్వుకోవచ్చు, 2 hours family movie.
Okay, Samantha గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అంటే సూపర్. సమంత గారి గురించి చెప్పాలా ఏంటి, స్క్రీన్ మీద చూస్తే తెలుస్తుంది ఖచ్చితంగా. పక్క పక్క హిట్ మూవీ. సమంత గారు హిట్ కొట్టేశారు.
అందరూ ఎలా చేశారు? అందరు యాక్టింగ్ లో మీకు ఎవరి యాక్టింగ్ నచ్చింది?
అందరు super hit, equal equal.
Okay, so serial కి సంబంధించి ఏం చెప్తారు మరి?
సీరియల్ సంబంధించి I don't know, కానీ సమంత గారి మూవీ అయితే హిట్ అయితే పక్కా, అందరు కంపల్సరీ చూడాల్సిన మూవీ.
మీకు ఎలా ఉంది?
బాగుంది, కొత్తగా కాన్సెప్ట్ కొత్తగా ఉంది, సరదాగా టైం పాస్ బాగుంది సినిమా.
Thank you. Cinema ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది నీకు సినిమాలో?
కామెడీ.
సమంత యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఓకే, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, సమంత గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సమంత గారి యాక్టింగ్ బాగుంది. సో అంతా న్యూ కమర్స్ కదా, చాలా ఫన్గా ఉంది. సో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏదైతే క్యారెక్టర్స్ చేంజ్ అవుతారో అక్కడ అంతా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, ఆ బాడీ లాంగ్వేజ్ అంతా చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాం.
కొత్తగా ఉంది, కాన్సెప్ట్ కొత్తగా ఉంది, బాగానే ఉంది, కామెడీ.
చచ్చినా చూడాల్సిన సినిమా. నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు థియేటర్లో పడి.
సమంత యాక్టింగ్ ఎలా ఉంది?
సమంతన అయితే ఒక డిఫరెంట్గా, చాలా డిఫరెంట్గా చూస్తాం. అది ఏంటో తెలియాలంటే ఖచ్చితంగా చూడాల్సిందే. బాగుంది సినిమా అయితే. డైరెక్టర్ అయితే ఇచ్చి పడేశారు. అండ్ హర్షిత్ గారిది అయితే అసలు చాలా న్యాచురల్ యాక్టింగ్. మనం ఆల్రెడీ చూసే ఉంటాం కదా, ఆయన యూట్యూబర్. బాగా చేశారు, హిట్ కొట్టారు.
ఎలా ఉంది సినిమా?
బాగుందండి, మా అమ్మమ్మ గుర్తొచ్చింది.
బాగుంది.
చాలా బాగుందండి మూవీ.
చాలా చాలా బాగుంది.
ఎన్నిసార్లు చూడొచ్చు?
1000 టైమ్స్.
ఎలా ఉంది? జస్ట్ ఎన్నిసార్లు చూడొచ్చు?
చాలా బాగుంది.
ఒక్క నిమిషం.
ఫ్యామిలీతో చూడొచ్చు, చాలా బాగుంది.
ఎన్ని టైమ్స్ చూడొచ్చు?
2 టైమ్స్.
సమంత గారి యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
అందరూ ఎలా చేశారు? చాలా కొత్త.
బాగా చేశారు, టీం అంతా బాగా చేశారు, బాగుంది.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు?
4 స్టార్.
4 స్టార్స్.